అలా ఉందాట కథ.
పోయి చెప్పని అయిపోతుంది.
అని గట్లా బెదిరిస్తారు అన్నట్టు, మనకి ఏది తెలియదు.
హలో.
సరే, ఫోన్ చేస్తే ఇంటికి పోయినా.
సరే సరే, పో, పోతాను, పో పో. పోరా. పోవియా.
మా కొడుకు.
కళ్ళు కళ్ళు
కాలం మీద వేసుకొని చేపిస్తుందట.
తాగుతున్నా.
వాళ్ళ కొడుకువే గారా నాయన నువ్వు.
అందరం పోర, అరే.
మంచిగా పట్టు.
Bus bus bus.
పోరలు పోరలు అందరం.
అయినా వాడాలి.
చూడు, అసలు ఎలా కొట్టు, అక్కడ కొట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా తాళ్లల్ల కళ్ళు ఆరగింపు. దేవాన్ దేవతలే తాగిరట అమృతం అని. మనం ఎంత
రాళ్ళు సప్పుడు నేనే రా అంటే ఏమైనా ఉందో మేము సప్పుడు చేసిన సార్లు చేస్తాను. ఇంకో రాయి గట్టిగా పెద్ద రాయి ఏది పరిస్థితి అది?
ముంజకాయ తిని మస్తు రోజులైంది. ఈసారి ఈ రోజు మొదటిసారి ముంజకాయ తినడం. ఇగో మా కొడుకు పోషిస్తుండు.
ఓ కొడుక పోషిస్తుండు. చిన్న కొడుకు
ముంజకాయ తినక చాలా రోజులైంది.
లింగయ్య ముదిరా
చిన్న కొడుకు ఏమో ఫోటోలు తీస్తుండు.
ఏడాదికి ఒకసారి తినాలంట.
లింగయ్య ముదిరాజ్, బండి లింగయ్య ముదిరాజ్.
లింగయ్య ముదిరాజ్,
ముంద తీసే రానా అలాగే తీసే రా, ఆయన కాడ తినరాసు ఆ సార్కు.
thank you.
తర్వాత
ఏ సార్కు?
లేరా నర్సి, నర్సి
ఆకలి అమ్మ పొందుగానే ఇచ్చింది పిల్లగాడు, ఏం లేదా నాడ.
తిన్నావా?
చిన్న దొడ్డున్నా చిన్న దాని.
తినేసే ఇక.
దంచు దంచు దంచి పెట్టు, దంచి పెట్టు.
వావ్, మస్తు టేస్ట్ ఉంది. ఆ ఏడాదికి ఒకసారి అయినా తినాలంట ఫ్రెండ్స్ ముంజా. Thank you.